ఆయన చెప్పేటువంటి ఏది కూడా ఇక్కడ వర్తించదు కాక వర్తించదు. ఆల్రెడీ ఆ 2014లోనే ఆ తిరుగుబాటు చేయటం అనేది జరిగింది. వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఒక్కటి అర్థమవుతుంది ఏంటంటే, అది మనకు తెలుసు, I'm 100% confident, అటువంటిది భారత్లో అటువంటి పరిస్థితులు లేవు. కాకపోతే వాళ్ళ ఇంటెన్షన్స్ని మనం గుర్తించాలి. కాంగ్రెస్ విషయంలో చాలా జాగరూకతతో మెలగాలి. ఎప్పటికప్పుడు ప్రజల దగ్గర వాళ్ళ కుట్ర కోణాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. ప్రజల్లో ఇంకా కాంగ్రెస్ని ఇప్పటికన్నా ఒంటరి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి ఈ పర్టికులర్గా ఈ జెన్ జీ తిరుగుబాటుని ప్రోత్సహించడం అనే దాని మీద మాత్రం పెద్ద ప్రచారం నిర్వహించి రాహుల్ గాంధీని మొత్తం సమాజంలో అతను దోషిగా నిలబెట్టడం ఒక్కటే మార్గం.